Good morning everybody, అందరికీ నమస్కారం అండి. నేను మీ yenninti Venkata Umamaheswararao. I'm your Venkata Umamaheswararao signing in. జీవితంలోని నిరాశ నిస్పృహలు అనేది కామన్గా మనకి చాలామందికి ఉంటూనే ఉంటాయి. మనం ఎంత టాలెంటెడ్ ఉన్నా సరే, మనం ఎంత గుణవంతులైనా సరే, ఎంత మంచి వాళ్ళైనా సరే, జీవితంలో ఏదో ఒక టైంలోని అనుకున్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మనం అనుకునేది ఒకటైతే జరిగేది ఇంకోటి అవుతుంది. చాలా బాధ బాధపడవలసి వస్తూ ఉంటుంది. మనం ఎంత మంచి వాళ్ళు అయి ఉండి ఏంటి ఇలాంటి దెబ్బలు తగులుతున్నాయి, జీవితంలో ఎదురు దెబ్బలు తగులుతున్నాయి అనే విచారం, బాధ మనకుంటాయి. ఆ టైంలోని ఓ నిస్పృహ అనేది వస్తూ ఉంటుంది. ఏంటి జీవితం, చే నేను నేను నాకు ఇంకా జీవించాలని లేదు అనే నిస్పృహలు కూడా కొంతమందికి వస్తూ ఉంటాయి. సో ఇలాంటి సమయంలోనే మన ఆత్మ విశ్వాసంతో ఉండాలి. సో మంచి సమయం అనేది ఏదో రోజు మనకు కంపల్సరీ వస్తుంది. సో మనకి ఏ ఏ ఏ టైంలో అయితే ఈ నిస్పృహ ఉంటుందో, ఏ టైంలో అయితే మనం మంచి చేసినా సరే మనకి ఎదురు దెబ్బలు తగులుతాయో, ఆ టైంలో మీ మనసు బాగోలేని టైంలోని మీరు బయటికి వెళ్ళి ఏదైనా మంచి కార్యక్రమం చేయండి, లేకపోతే ఎవరికైనా సహాయం చేయండి, లేకపోతే మీ చే మీరు చేసే పనిని పరిపూర్ణంగా చేయండి. మీకు దానివల్ల ఆత్మసంతృప్తి వస్తుంది, దానివల్ల మీకు ఆనందం కలుగుతుంది, దానివల్ల మీ జీవితం మీద ఆశ అనేది మీకు పుడుతుంది. సో ఈ జీవితంలోని ప్రతిదీ కూడా ఇన్స్టెంట్గా, అంటే ఎప్పుడు మనకు వెంటనే కావాలంటే దొరికేది ఏది ఉండదు. బయట సోషల్ మీడియాలో అయితే మీరు కావాల్సింది సెర్చ్ చేసినట్టే దొరుకుతుంది. కానీ మన జీవితంలోని ఓ ఫ్రెండ్షిప్ కావాలన్నా దానికి కొంచెం టైం తీసుకు తీసు తీసుకోవాల్సి వస్తుంది. ఒక బంధాన్ని ఏర్పాటు ఏర్పాటు చేయాలన్నా కొంచెం సమయం కొంచెం సమయం వెచ్చించవలసి వస్తుంది. అలాగే లేకపోతే మనకి ఏది కావాలన్నా సరే కొంచెం సమయం పడుతుంది. కానీ అలాంటి సందర్భంలోని మనకి మనకు కూడా ఒక ఒక సమయం వస్తుంది. మనకి దుఃఖ సమయం కానీ, మనకి బాధాకరమైన సమయం కానీ, ఈ ఈ ఈ రోజు ఉన్నది ఏది పర్మనెంట్ కాదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏది పర్మనెంట్ కాదు, అన్నీ కూడా ఇంపర్మనెంటే. సో ఏది పర్మనెంట్ కాదు, ఏది శాశ్వతం కాదు, అన్నీ కూడా అశాశ్వతమైనవి. సో మనకున్న దుఃఖాలు, మనకున్న బాధలు కూడా అశాశ్వతమైనవి. ఏదో రోజు ఎన్ని పోవాల్సిందే. సో అలాగే మనకి మనకి మన ఈ భూమి మీద ఉన్నంతకాలం మనకు రావాల్సిన ఏదో రోజు మనకు మంచి రోజు వస్తుంది. మనం కూడా సుఖంగా ఉంటాం, మనం కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతాం. మీరు మీకు అన్నీ సవ్యంగా జరిగితే అందులో గొప్పతనం లేదు, మీ జీవిత కథలోని గొప్పతనం లేదు. మీరు ఒక ఒక మీరు సక్సెస్ అయిన తర్వాత ఒక కొన్ని వేల మంది ముందు మీ జీవిత స్టోరీ, మీ లైఫ్ స్టోరీని చెప్పాలనుకున్నారు అనుకోండి. సో అంతా సవ్యంగా జరిగింది అందుకని ఇలా ఉన్నాను అని చెప్తే అది ఎవరికి ప్రేరణ కలిగించదు. అదే కానీ మీ మీరు ఎంత ఎన్ని నష్టాలు పడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో, ఆ కష్టాల నుంచి ఎలా మీరు బయటకు వచ్చారో, దాని తర్వాత మీరు జీవితంలో సక్సెస్ అయ్యారు. అలాంటి సక్సెస్ సక్సెస్ఫుల్ స్టోరీని మీరు కొన్ని వేల మందికి కానీ చెప్పగలి చెప్తే సో ఆటోమేటిక్ ఎంతోమంది అందరూ అందరూ దాంతో ప్రేరణ పొందుతారు. ఆ స్టోరీ కూడా అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
సో ఎంతోమందికి ఎవరైతే బతుకు మీద ఆశ వదులుకున్నారో మీ లైఫ్ స్టోరీ అనేది ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ అవుతుంది. సో అందుకే సో అంతా సవ్యంగా జరగలేదని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే సవ్యంగా జరగలేదో, ఏదైతే మీరు ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారో దాన్ని దాటించి దాన్ని మీరు ఆత్మవిశ్వాసంతో దాటి మీరు జీవితంలో నిలబడగలిగితే ఆ స్టోరీ ఎంతోమందికి ఇన్స్ ఇన్స్పైరింగ్ స్టోరీ కూడా అవుతుంది. సో మనం ఈ జీ ఈ భూమి మీద మనం ఉన్నంతకాలం కూడా మనం కంపల్సరీ ఒకటి ఆశిస్తాం. ఎందుకంటే మనకంటూ ఒక మంచి రోజు వస్తుంది. మన పనులు మనం చేసుకున్న రోజు హండ్రెడ్ పర్సెంట్ మనకంటూ ఒక మంచి రోజు వస్తుంది. ఆ రోజు మనం గర్వంగా ఫీల్ అవుతాం. సో అందరూ కూడా జీవితంలో ఉత్సాహంతో ఉండాలండి. ఇలాంటి సందర్భంలో కూడా నిరుత్సాహపడకూడదు. అన్నింటిలో మనం విజయం సాధిస్తూ ఉంటాం. కానీ మన పనిని మనం పరిపూర్ణంగా చేసుకోవడం, మనకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు కూడా ఆత్మవిశ్వాసంతో ఉండడం, మనకి ఇతరులకు సహాయం చేయడం, లేకపోతే మన పని మనం పరిపూర్ణంగా నిర్వర్తించుకున్న రోజు మన ఆత్మవిశ్వాసంతో ఆత్మసంతృప్తితో ఆనందంగా జీవించగలుగుతాం. ఇదండి ఈరోజు video. Thank you very much. This is Y Y V Umamaheswararao signing off. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.